పెద్దపల్లి మండల కేంద్రంలో జాతీయ నాయకత్వం బీసీ సంఘాల ఆధ్వర్యంలో మరి తెలంగాణ రాష్ట్రం ఏదైతే ఏర్పడిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్ర డైనామిక్ లీడర్ మన రేవంత్ రెడ్డి గారు మరి రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ కన్నా ముందే మరి భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకొని ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసిన సందర్భంగానే ఈ దేశంలో బీసీలు అధికంగా ఉన్నారు, ఎవరి వాటా వారికే రావాలని చెప్పి ఒక నినాదంతో భారత రాజ్యాంగాన్ని ఏదైతే చేత పట్టుకొని తను పాదయాత్ర చేసి మనకు కామారెడ్డిలో ఏదైతే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చి మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా మరి మా ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే వెంటనే మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము ఖచ్చితంగా అమలు చేస్తాము, దీనికోసం మేము చట్టాన్ని తీసుకొస్తామని ఆ రోజు చెప్పిన వ్యక్తి ఈరోజు మనకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి తను బీసీలకు ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం నలభై రెండు శాతాన్ని ఏదైతే స్థానిక సంస్థలనే కావచ్చు, విద్యా ఉద్యోగ రంగాలలో అందరికీ అవకాశాలు ఉండాలి, బీసీలకు ఒక చట్టబద్ధమైన రిజర్వేషన్ కావాలంటే మరి కులగణన జనగణన చేయాలని ఒక నిదే ఉద్దేశంతో మరొక పదిహేను రోజులు సమయం తీసుకొని మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే భారతదేశంలోనే ఒక మొదటి అడుగు వేసిన మన రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి మరి యాభై ఆరు శాతం ఏదైతే బీసీలకు బీసీ జనాభా ఉన్నదో వారికి ఖచ్చితంగా నలభై రెండు శాతము రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి చట్టసభలో మనకు అసెంబ్లీలో తీర్మానం చేస్తే ఆల్ పార్టీస్ కూడా ఆ రోజు ఏకగ్రీవంగా దానికి మద్దతు తెలపడం జరిగింది. మరి ఆ బిల్లును ఎక్కడికి అంటే గవర్నర్ దగ్గరికి పంపడం జరిగింది. ఆ గవర్నర్ ఏదైతే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నాడో ఆ గవర్నరు దాని ఆయన దగ్గర ఆ బిల్లును పెండింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి విద్యా ఉద్యోగ రంగాలకు కావాల్సిందంటే కేంద్ర ప్రభుత్వం ఏదైతే జోక్యం తీసుకొని నైన్త్ షెడ్యూల్లో పెడితే తప్ప అది అమలు కాదు. కాబట్టి విద్యా ఉద్యోగ సంబంధించిన చట్టాన్ని తీసుకురావడానికి మరి రాష్ట్రపతి దగ్గరికి ఒక బిల్లు పంపితే కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్న బీజేపీ ప్రభుత్వం మరి అక్కడ కూడా దాన్ని ఆ ఏదంటే తప్పుదారి పట్టించి ఇదేదైతే మన యాభై ఆరు శాతం ఉన్న ఈ బీసీలలో ముస్లింలు ఉన్నారు అని చెప్పి వాళ్ళొక ఈ బీసీలకు ఒక తప్పు తప్పుడు మెసేజ్ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. మరి గతంలోనే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కూడా ఎవరైతే ఈ ముస్లింలు ఉన్నారో ముస్లిం తెగలలో కూడా కేవలం నాలుగు ఆరు శాతం ఆరు కులాలకు సంబంధించిన వారికి ఒక ఆరు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది తప్ప కానీ మిగతా మొత్తం ముస్లింల అందరికీ పది శాతమో పన్నెండు శాతమో రిజర్వేషన్ ఇవ్వలేదు. దీన్ని కేవలం ఈ భారతదేశంలో కుల మతాల మీద ఒక రాజకీయం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం మరి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నాడో మరి మోడీ ఈ రోజు బీసీ అని చెప్పుకుంటుండు కదా, మరి బీసీ ఎంతమందిని ఎన్ని స్టేట్లలో ముఖ్యమంత్రి చేసిండు, వాళ్ళకున్న అధికారంలో ఎంతమంది బీసీలు ముఖ్యమంత్రి ఉన్నారో మరి కేంద్ర ప్రభుత్వం ఈరోజు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మరి ఈ రోజు ఒక బీసీలు ఈ రోజు ఇప్పుడు కొంచెం ముందుకు వచ్చారు, కానీ దాదాపు బీసీల కోసం పంతొమ్మిది వందల ముప్పై ముప్పై ఒకటిలోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశంలోనే నా బీసీలారా మీరు అందరు నాతోటి రండి, ఎస్సీలకు ఒక అవకాశం ఉన్నది, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఉన్నది, మీరే వెనకబడిపోతున్నారు, మీకు ఖచ్చితంగా మీరు నా వెంట రండి, మీరు నా వెంట వస్తేనే మీకు అధికారం వస్తుంది, మనకు అన్ని ఫలాలు మనకు అందుతాయని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పూలే గారి అడుగుజాడల్లో ఉండి మరి ఆ రోజు తను రౌండ్ టేబుల్ సమావేశంలో వేస్తే కొంతమంది అగ్రవర్ణాలు అరే ఎస్సీ ఎస్టీలు ఊరవతల ఉండేవాళ్ళు, వాళ్ళతో మీరు పోతే ఎట్లుంటారా, మీరు అంతా హిందువులు, మీరు అందరు మాతోటి ఉండాలని అప్పుడు మభ్య పెట్టడం వల్ల ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నీరుతోటి చాలా బాధపడడం జరిగింది. ఈ రోజు నేను చెప్తున్న చాలా మంది బీసీలు తెలుసుకోవాల్సింది ఏంటంటే కాన్షీరామ్ గురించి గారు తెలుసుకోవాలి, పూలే గారి గురించి తెలుసుకోవాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసుకుంటే వారు ఏ విధమైన సాహు మహారాజు కావచ్చు, పెరియార్ రామస్వామి కావచ్చు, సావిత్రిబాయి పూలే, వీళ్ళ యొక్క చరిత్ర మనం తెలుసుకున్నట్టయితే మనకు ఎక్కడ నష్టం జరిగింది, మన జనాభా ఏంది అనేది మనకు తెలియడం జరుగుతుంది. ఈ రోజు ఇంత పెద్ద ఉద్యమం జరుగుతుంది. మరి మేము చూసుకున్నట్టయితే ఇప్పుడు ఒక ఎస్సీ ఒక ఎస్సీ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు ఒక ముప్పై సంవత్సరాలు నిర్వీర్యమైన పోరాటం చేస్తే మనకు మన రేవంత్ రెడ్డి గారు ఆ వర్గీకరణకు అనుకూలంగా చేసి ఈరోజు నాకు వర్గీకరణ చేయడం నిజంగా రేవంత్ రెడ్డి గారికి మేము కూడా ఎస్సీల తరపున నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా. అదే విధంగా చెప్తున్నా, ఇప్పటికైనా బీసీలు మీరు ఏదైనా కానీ మనువాదంతో పోకుండా ఈ దేశంలో ఉన్న మా జనాభా ఎంత మేమెంత అని మీరు ఇట్ట నిజంగా ఇప్పుడు ఇట్ట ఉద్యమం చేయకపోతే మీరు భవిష్యత్తులో కూడా మీకు రిజర్వేషన్ అనేది మీరు కేవలం కలలో మాత్రమే మీరు చూస్తారు తప్ప మీరు వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా మీరు ఈ రిజర్వేషన్ చూడరు. ఎందుకంటే ఈ అగ్రవర్ణాలు ఏదైతే మిమ్మల్ని కావలసుకొని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారో మీరు వాళ్ళ మన మాటలలో పడకండి, వారి గారడేశాలకు మీరు పోకండి. ఎందుకంటే మీరు పోతే మీకే నష్టం జరుగుతుంది. ఎందుకంటే విద్యా ఉద్యోగ రంగాలలో కావచ్చు, స్థానిక సంస్థలలో మనకు ఆ వాటా లేకపోతే మాత్రం మీరు భవిష్యత్తులో కూడా మీరు ఎదుగుదల ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు గ్రహించండి ఈ ఉద్యమాన్ని. ఇంకా ఇప్పుడు ఏదైతే మనకు ఆ తెలంగాణ జాక్ ఏదైతే బీసీ సంఘాల జాక్ ఏర్పడి మరి పెద్ద ఎత్తున రాష్ట్రంలో కూడా తెలంగాణ నడిబొడ్డున చేస్తున్న ఏదైతే ఉద్యమం ఉందో ప్రతి దాన్ని మీరు కూడా వాస్తవంగా ఏంటంటే మీరు అనుకుంటారు ఒక ఎస్సీలు కానీ ఒక ఎస్టీలు కానీ ఒక ప్రోగ్రామ్ చేస్తే వందల మంది రోడ్డు మీదకి వస్తారు. ఈ రోజు ఇక్కడ ఉన్న అత్యధిక మెజార్టీ ప్రజలు ఉన్నది ఇక్కడ బీసీలు ఉన్నారు కదా, మరి ఏది కనీసం ఒక ఇరవై ముప్పై మందా? మీకంటే మీరు ఏమనుకుంటున్నారు, ఏదో గవర్నమెంట్ ఇస్తుంది కావచ్చు అంటే అనేక పార్టీలలో ఉన్నప్పుడు కూడా పార్టీ జెండాలను పక్క పెట్టండి. తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగానైతే అన్ని పార్టీలను పక్క పెట్టి ఒకే జెండా తెలంగాణ రాష్ట్రం సాధించుకోవాలనేది ఉద్దేశంతో ఏ విధంగానైతే ఈ రోడ్డు మీదకి వచ్చారు. అప్పుడు కూడా అత్యధిక మంది బహుజనులే రోడ్డు మీదకి వచ్చారు. ఆ బహుజనులను చూసే ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. దానికోసం మీరు అందరు బీసీలు ఇంకా చాలా మంది రావాలి. ఎందుకంటే వివిధ పార్టీలలో ఉన్నోళ్ళు బీజేపీలో కావచ్చు, బీఆర్ఎస్ లో ఉన్న కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఏమంటారు అంటే ఏది కేవలం మభ్య పెట్టడానికే చేస్తున్నారు అంటున్నారు. అరే మభ్య పెట్టడానికి చేస్తున్నారు అంటే రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ తీసుకొచ్చిన రిజర్వేషన్ మరి ఎందుకు వెనక్కి తీసుకున్నారు? ఎందుకు మీ పార్టీ నాయకత్వము ఈ రోజు ఒక అడుగు ముందుకేసి మరి వాళ్ళకు మీరు సంఘీభావంతో ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి ఎందుకు మీరు పూర్తి మద్దతు ఇస్తలేరు అని చెప్పి నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వంద వంద శాతం మీరు బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉంటే మీ పార్టీ ఇక్కడ తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఎందుకు వాళ్ళతోటి మీరు కనీసం సెంట్రల్ గవర్నమెంట్లో ఒక్క ఎంపీ అన్నా కనీసం మీ బీసీల గురించి మాట్లాడిచ్చే ఛాన్స్ మీరు ఎందుకు ఇస్తలేరు అని అడుగుతున్నాం. ఈ రోజు మా రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలోనే ఢిల్లీకి తీసుకుపోయిండు. ఇప్పటి కూడా తీసుకెళ్లి అఖిల పక్షాన్ని కూడా తీసుకెళ్లి ఖచ్చితంగా అక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేంత వరకు కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతుంది. కాంగ్రెస్ పార్టీతో పాటు అధిష్టానం కూడా మా కా-, పార్టీ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలోనే తమిళనాడు రాష్ట్రంలో ఏ విధంగానైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమల్లో ఉన్నదో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా ఈ బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చిన తర్వాతనే మేము ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉన్నది. ఖచ్చితంగా మాకు మిగతా పార్టీలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని పార్టీలు మా రేవంత్ రెడ్డి గారితో కొంచెం మీరు సపోర్ట్ చేసి ఆయన ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఏ విధమైన లోటుపాట్లు ఉన్నాయో దాన్ని మీరు సూచనలు చేయండి అని కూడా మీకు రిక్వెస్ట్.